Ambedkar Konaseema జిల్లా కొత్తపేట బస్టాండ్ సమీపంలో ఆదివారం సాయంత్రం భయానక పరిస్థితి నెలకొంది. అల్లరి మూకలు రోడ్ల మీదకు వచ్చి దాడులకు పాల్పడ్డారు. ఎంత వారించినా వినకపోవడంతో పోలీసులు బాష్పవాయువు ప్రయోగించారు. అయినా వినకపోవడంతో పోలీసులు కాల్పులు చేపట్టారు. దీంతో అక్కడ పరిస్థితి అదుపులోకి వచ్చింది. ఎంతో ప్రశాంతంగా ఉండే కొత్తపేటలో ఏంటి గొడవలు అనుకుంటున్నారా? అదేమీ లేదండి. ఎలక్షన్ కౌంటింగ్ సందర్భంగా డీఎస్పీ ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రాజకీయ నేతలు ప్రజలు సహకరించాలని కోరుతూ మాక్ డ్రిల్ ని కళ్లకు కట్టినట్లుగా చూపించారు.
కావున తక్షణమే ఇక్కడ నుండి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం. పోలీసులు, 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 పోలీసు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మన జిల్లా తరపు నుంచి ఈ మన ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ అలాగే కౌంటింగ్ బందోబస్తు సందర్భంగా ఈరోజు ఈ మాబ్ ఆపరేషన్ అనేది మాక్ డ్రిల్ చేయడం జరిగింది. ఇందులో మన జిల్లా తరపు నుంచి ఏఆర్ డిఎస్పీ గారు విజయసారథి గారు, అలాగే ఆర్ఐ సీతారాం అండ్ పార్టీ వజ్రా వెహికల్, అలాగే ఒరిజినల్గా అన్లాఫుల్ అసెంబ్లీ అయ్యి ఎవరైనా సరే అల్లర్లు సృష్టించడానికి వచ్చినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకుంటారో పోలీసు వారు అనేది ఇక్కడ మనం మాక్ డ్రిల్ చేయడం జరిగింది. ఈ విధంగా ఎవరైనా సరే అల్లర్లకు పాల్పడితే మనం వారి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటాం అనేది గ్యాస్ ముందు లాఠీ చార్జ్ చేస్తారు, తర్వాత గ్యాస్ ఉపయోగిస్తాం, తర్వాత ఫైరింగ్ ఓపెన్ చేస్తాం. ఇవన్నీ కూడాను మనం ఇక్కడ ఈరోజు మాక్ డ్రిల్ చేసాము. రేపు ఉదయం ఏదైనా మనకి అవసరం పడినప్పుడు ఈ డ్రిల్ అనేది పనికి వస్తుందని చెప్పేసి అన్ని కాన్స్టిట్యూన్సీలో చేశారు. ఈరోజు మన కొత్తపేట కాన్స్టిట్యూన్సీలో జరిగి జరిగింది. అందువల్ల ఈ ఈరోజు ఈ మాక్ డ్రిల్ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కూడాను కౌంటింగ్ సందర్భంగా కౌంటింగ్ సందర్భంగా ఎవరు కూడాను అల్లర్లు సృష్టించవద్దు, అలాగే రోడ్ల మీద రావద్దు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి ఎవరు కూడాను విన్నింగ్ ప్రొసెషన్స్ కానీ లేదంటే విజయోత్సవ సభలు కానీ రోడ్ల మీదకి వచ్చి ఫైర్ క్రాకర్స్ కానీ ఇవన్నీ నిషిద్ధం. మళ్ళీ మేము మా దగ్గర పర్మిషన్ తీసుకొని తర్వాత మేము పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తాం, అప్పుడు మాత్రమే చేయాలి. ఎవరు కూడా వారి ఇళ్లలో మాత్రమే వాళ్ళు ఈ విజయోత్సవ ఉత్సవాలు చేసుకోవాలి తప్పించి రోడ్ల మీద రాకూడదు. దయచేసి పోలీసు వారి నుంచి విజ్ఞప్తి అలాగే మరియు హెచ్చరిక కూడాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. Thank you.